హాయ్ ఫ్రెండ్స్, ఏంటమ్మో ఈరోజు కూడా ఎక్కడికి వెళ్తున్నట్టున్నా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను కూరగాయలు కొనడానికి సంతకి వెళ్తున్నాను.
అవును ఫ్రెండ్స్, మీకోసం కాదు కాదు, మా ప్రతిదేవుని కోసం వెజిటేబుల్ జ్యూస్ చేసుకోవాలంటే ఈరోజు సంతలో తక్కువకు వస్తాయి కదా కూరగాయలన్నీ కొందామని వెళ్ళాం. అక్కడికి వెళ్ళినాక అర్థమైంది. ఏమర్థమైందమ్మా నీకు అంటారా? ఏ రాయి అయితే ఫ్రెండ్స్, పళ్ళు ఊడగొట్టుకోవడానికి నాపరాయి అయితేమి గులకరాయి అయితేనేమి. ఓలక్కో ఈ మాట ఎందుకు చదువుతున్నావు ఇప్పుడు అని అంటారా? మరి ఏంది ఫ్రెండ్స్, నిన్నే కదా 360 రూపాయలు పెట్టి కూరగాయలు కొనుక్కొచ్చింది, మళ్ళీ ఈరోజు కూరగాయల జ్యూస్ కోసం వెళ్ళడం ఏంటి? నేను రాను స్వామి అన్నా కూడా బతిమిలాడి లేదు లేదు ఏం కొనొద్దు, ఓన్లీ బూడిద గుమ్మడికాయ కాకరకాయ ఈ రెండు మాత్రమే తెచ్చుకుందాం అని బతిమిలాడితే సర్లే రెండు వస్తువులే కదా అని వెళ్తే ఇంకేం చెప్పను, కొంటే ఒక తంట కొనకుంటే ఒక తంట ఇంకో తంట అన్నట్లుంది నా పరిస్థితి. మామూలుగానే మన ఆడవాళ్ళు ఎక్కడికైనా వెళితే అవసరం ఉంది అవసరం లేనిది చూసిందల్లా కొంటాం. అలాంటిది ఇంత పెద్ద సంతలు ఎన్ని కొనొచ్చు ఫ్రెండ్స్. నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో అయితే జనాలందరిని చూసి, ఇక్కడున్న సంతకొచ్చే జనాలు చూసి ఆశ్చర్యపోయేదాన్ని, వీళ్ళందరూ ఏమేం కొనుక్కుపోతారు ఇక్కడికి వచ్చి అని. అక్కడ అమ్మే ఆకుకూరల్లో మన ఊర్లో బర్రె మేసే మేత గెరికె గోలుగుండ ఆకు కూడా కొనుక్కెళ్ళి వండుకు తింటారంట. అవి చూసి నాకు మస్తు ఇదనిపించింది. ఆ గోలుగుండాకు ఆ గెరిక కట్టలు కట్టి కట్ట 10 రూపాయలు చొప్పున అమ్ముతుంటే మా వారితో అన్నాను, ఇదేంటండి గేదెలు మేయాల్సిన మేత మనుషులు వండుకు తినడం ఏంటి అని అడిగితే, ఇక్కడున్న వాతావరణానికి మనం బాడీలో ఔషధ గుణాలు ఉండాలంటే ఈ మాత్రం తినాలి అని చెప్పారు. మా అమ్మకు ఫోన్ చేసి మరీ చెప్పా, అమ్మ ఈసారి నేను ఊరికి వచ్చినప్పుడు ఒక మేత కోసి పెట్టవే అని. ఇదిగో ఈ మునక్కాయలు ఆకుపచ్చ రంగులో బాగున్నాయి కదా, 4 కాయలు ఒక కట్ట కట్టి కట్ట 20 రూపాయల చొప్పున అమ్ముతున్నారు. కట్టకి 4 కాయలు ఉన్నాయి, తాజాగానే ఉన్నాయి. ఈ కాకరకాయలు చూసారా, ఇవి అరకిలో 30 రూపాయలు, కిలో అయితే 50 రూపాయలు. ఈ ద్రాక్ష అయితే మరీను, పావు అయితే 50 అంట, అరకిలో అయితే 80 అంట. ఈ బూడిద గుమ్మడికాయ ఒక కిలో వచ్చి 80 రూపాయలు తీసుకుంది. ఈ గుమ్మడికాయల పక్కనే ఇంతగా ఏదో కాయలు పెద్దగా కనిపిస్తున్నాయి, నేను చూద్దామని అక్కడికి వెళ్ళానా, ఎల్లో కలర్లో బాగా నిగనిగలాడుతూ పెద్దగా కనిపించింది. ఇవేయో కాదండి, మన దొడ్లో కాసే పెద్ద దోసకాయలు. ఈ దోసకాయలు కూడా ఇక్కడ ఇంతగా పెట్టి అమ్ముతుంటే సర్లే ఇది హైదరాబాద్ కదా, కొత్తగా పెట్టి అమ్ముతున్నారేమో అనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది ఇవి మన దొడ్లో కాసే దోసకాయలే అని. నిజమే ఫ్రెండ్స్, సీజన్ మారినా ఈ మామిడికాయలు స్మెల్ చూడంగానే నా మనసంతా అక్కడే ఉండిపోయింది. మామిడికాయలు తీసుకున్నాను, కిలో అన్నారా 100 రూపాయలు. యాపిల్ 4 కాయలు 100 రూపాయలు, క్యారెట్ అరకిలో 40 రూపాయలు. ఈ దొండకాయ అయితే అరకిలో 30 రూపాయలు, బెండకాయ అయితే అరకిలో 30 రూపాయలు. ఈ బీట్రూట్ కూడా అంతే, అరకిలో 40 రూపాయలు. సర్లే అని చెప్పేసి మసాలా దినుసులు చూద్దాం అనుకుని మసాలా దినుసులు దగ్గర పోయి కొనబుద్ధి కాలే. ఈ కొత్తిమీర కట్ట తీసుకున్నా, కట్ట 10 రూపాయలు పడింది, తాజాగానే ఉంది. పక్కనే ఉన్న మొక్కజొన్న కంకులు తీసుకుందాం అని వెళ్ళా, బేరమన్నా ఇవ్వలేదు.
3 కంకులు వచ్చి 50 రూపాయలు తీసుకున్నాడు. ఎంత బతిలాడినా కూడా ఇవ్వలేదు. కంకులు బాగానే ఉన్నాయి ఫ్రెష్గా. కాకపోతే నేను ఒలిసినవి తీసుకోకుండా పొలవని తీసుకున్నాను. ఈ కాలీఫ్లవర్ అయితే గడ్డ 30 రూపాయలు తీసుకున్నారు. ఈ చేపలు, ఎండు చేపలు ఇవన్నీ మనం వండే కాదని చెప్పేసి పక్కకి ముక్కు మూసుకొని పక్కకి వెళ్ళిపోయాయి. ఈ ఆలుగడ్డ 40 రూపాయలు అరకిలో. గాజులు చూడంగానే మనసు పీకేసింది, కానీ ఉన్న గాజులే సరిగా వేసుకోవట్లేదు, కొత్త గాజులు ఎందుకులే అని చెప్పేసి కొంచెం ముందుకు జరిగా. ఈ చిప్స్ ప్యాకెట్ బాగోలేవులే అని ముందుకెళ్తే శనక్కాయలు ఉడకబెట్టి కనిపిస్తుంది. ఏమని అడిగితే పావు 30 తీసుకుంది. పక్కనే ఉన్న ఈ రేగ్గాయలు, కొండ రేగ్గాయలు బాగా అనిపిస్తాయి కదా మనకి, మనం ఎందుకు ఊరుకుంటా ఇవి తీసుకుందాము. అరకిలో 60 రూపాయలు అంట. పక్కనే ఉన్న ఉల్లిపాయలు తీసుకున్నా, కిలో 40 రూపాయలు. సో పక్కనే యాడ్ చేశాను ఫ్రెండ్స్ ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది. ఈ అల్లం 20 రూపాయలు. ఇకపోతే ఏం తీసుకున్నాను, వెల్లుల్లి 20 రూపాయలు. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకేం తీసుకుంటాను. నిమ్మకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్, అవి కూడా ఒక డబ్బా 20 రూపాయలు. దేవుడికి పూజ చేద్దామని పూలు తీసుకున్నాను. ఈ పూల కవరు 20 రూపాయలు. సర్లే ఫ్రెండ్స్, ఈ హైదరాబాద్ ముచ్చట్లు చెప్పుకుంటే చాలానే ఉంటాయి. ఇక వెళ్ళి పడుకుందాం, ఉంటాను మరి ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళండి, ఊరికి వెళ్ళేటప్పుడు ఒక మోపు మేత తెచ్చుకొని వండుకోవడానికి.
వంకాయ మెట్లు గట్టిగానే ఉన్నాయి.
వెళ్ళేటప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానే, జాగ్రత్త.
యాక్చువల్గా ఆ కూరలో వేస్తారంటే లేకపోతే అది కూడా.